పోప్ ఫ్రాన్సిస్ కన్నుమూశారు. ఆయన వయసు 88 సంవత్సరాలు. సోమవారం ఉదయం 7:30కు ఆయన మరణించినట్టు వాటికన్ వర్గాలు ప్రకటించాయి. దీనిపై వీడియో ప్రకటనను వాటికన్ విడుదల చేసింది. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నారు పోప్ ఫ్రాన్సిస్. వాటికన్ సిటీలో ఆయన కన్నుమూశారు. ఉదయం 7:35 రోమ్లోని జెమెల్లి హాస్పిటల్లో ఫ్రాన్సిస్ కన్నుమూశారు. ఈస్టర్ వేడుకల్లో కూడా నిన్న ఆయన పాల్గొన్నారు. 88 సంవత్సరాల వయసులో మరణించారు ఆయన. ఇక తన 12 ఏళ్ల వయసు నుంచే చర్చి, సమాజం, అట్టడుగు వర్గాల కోసం అంకితంగా ఆయన పనిచేశారు. ఆయన జీవితం విలువలతో నిండి ఉందని, విశ్వాసం, ధైర్యం, సార్వత్రిక ప్రేమకు పోప్ ప్రతీక అని ఫెర్రల్ తెలియజేశారు. 1936 డిసెంబర్ 15న అర్జెంటీనాలో జన్మించారు పోప్ ఫ్రాన్సిస్. 2013 మార్చి 13న 266వ పోప్గా ఎన్నికయ్యారు. మార్చి 23న ఆయనకు ఆరోగ్య సమస్యలు వచ్చాయి. కోలుకొని హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యారు. మార్చి 23న పోప్ ఫ్రాన్సిస్ ఆరోగ్య సమస్యల నుంచి కోలుకుని హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యారు. న్యూమోనియాతో 5 వారాల ట్రీట్మెంట్ పొందిన ఆయన తిరిగి వాటికన్కు చేరుకున్నారు. వయసు, ఆరోగ్య సమస్యలు ఉన్నా కూడా సేవ విషయంలో మాత్రం వెనకడుగు వేయకుండా ముందుకు కొనసాగారని చెప్పవచ్చు. 2013లో పోప్గా ఎన్నికైనప్పటి నుంచి ఫ్రాన్సిస్ చాలా విషయాల్లో తన ప్రత్యేకత చూపించారు. వాటికన్ ఆర్థిక వ్యవస్థ, పాలనను సంస్కరించడంలో ఆయన కీలకంగా వ్యవహరించారు. మతపరమైన సాంప్రదాయాలు, సమాజానికి ఉపయోగపడే అనేక విషయాలను అనుసరించారు. వలసదారులు, పేదలు, ఖైదీలు, అణగారిన వర్గాలు అందరికీ చోటు ఇవ్వాలనే తపంతో ఆయన ముందుకు సాగారు. పర్యావరణ పరిరక్షణ, అణు ఆయుధాలపై వ్యతిరేకత, శాంతియుత జీవన విధానంపై ఆయన చేసిన ప్రచారం అనేక మందికి మార్గదర్శనమైంది. దీంతోపాటు చర్చిల్లో మహిళలకు కూడా ప్రాముఖ్యత ఇవ్వాలని ఎప్పటి నుంచో కోరారు పోప్. 2013లో పోప్ ఫ్రాన్సిస్గా ఎన్నికైనప్పుడు చరిత్ర క్రియేట్ చేశారు. ఎందుకంటే 1200 కాలంలో యూరప్ నుంచి కాకుండా మరో దేశం నుంచి ఎంపికైన మొదటి పోప్ ఆయనే. ప్రపంచ నాయకులు, మత ప్రముఖులు, కోట్లాది మంది భక్తులు ఆయనకు నివాళులర్పిస్తున్నారు. వాటికన్ త్వరలోనే పోప్ అంత్యక్రియలకు సంబంధించి అధికారిక సంతాప వివరాలు విడుదల చేయనుంది. ఫిబ్రవరి 14 నుంచి ఆయన 38 రోజుల పాటు హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొంది గత నెలలోనే డిశ్చార్జ్ అయ్యారు. ఇప్పుడు ఆయన మరణం అందరినీ కూడా తీవ్ర విచారంలో నెట్టింది. తన మరణానికి కొన్ని గంటల ముందు కూడా ఈస్టర్ పర్వదినాన భక్తులకు సందేశాన్ని ఇచ్చారు ఆయన. వాటికన్ నగరంలోని పీటర్ స్క్వేర్లో దాదాపు 35,000 మందిని ఉద్దేశించి ఆయన ప్రపంచం కోసం సందేశం ఇచ్చారు. Brothers and sisters, happy Easter అని పోప్ స్వయంగా చెప్పారు కూడా.